Hi hello welcome to my channel Telugu home gardening. ఈరోజు రెండు మూడు రకాల కూర ఆకుకూరలు అయితే ఉన్నాయండి. ఎర్ర తోటకూర, గ్రీన్ తోటకూర, గంగబాయిల కూర అది అయితే ఉన్నది. అది కోసుకుందామండి. చూడండి, వర్షాలు అయితే ఫుల్గా అందరికీ ఉండి ఉంటాయండి బహుశా. పిచ్చిగా వర్షాలు అయితే పిచ్చిగా పడుతున్నాయి. ఇప్పటి నుంచి అయితే మనం మన మిద్దెనైతే చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఎందుకంటే వర్షాలకి ఆకులు అవి రాలి కింద పడిపోతూ ఉంటాయి కదా, మనం గమనించం. వర్షం ఏ టైంలోనైనా రావచ్చు, నైట్ టైంలో వస్తుంది. అప్పుడు ఆకులు అవి అడ్డుపడి మనకి నీవు వాటరు పోయే దగ్గర అడ్డుపడ్డాయి అనుకోండి, ఆ హోల్కి ఆ నీళ్ళన్నీ డాబా మీద నైట్ అంతా డాబా మీద ఉంటే మాత్రం డాబాకి చాలా డేంజర్ అవుతుందండి. అందుకని ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉండండి. వర్షాకాలం మాత్రం మన మొక్కలే కాదండి సేఫ్గా చూసుకోవాల్సింది, డాబాను కూడా సేఫ్గా చూసుకోవాలి. వర్షాకాలం మరీ మట్టి కూడా బరువు ఎక్కువ, బరువులు కూడా ఏమవుతుందంటే మట్టి తడిసిపోయి ఎక్కువ బరువు అయిపోద్దండి. ఇప్పుడు ఈ వర్షం రాత్రి రెండు మూడు గంటలు పడ్డదండి ఖచ్చితంగా ఆగకుండా. అసలు మట్టి అయితే ముద్ద ముద్దగా అయిపోయినాయి కుండీలల్లో. అందులో మనం పైన గ్రీన్ మ్యాట్ ఒకటి వేసాం కదా, అసలు ఇంకా ఎక్కువ ముద్ద ముద్దగా అయిపోయినాయి. చిన్న చిన్న చెట్లు ఇప్పుడైతే అసలు పెట్టినవి వచ్చేటట్లు లేవండి, మొత్తం పాడైపోతున్నాయి. అంత ఫాస్ట్గా పడుతుంది వర్షం. అమ్మో రాత్రి అయితే అసలు ఎంత బీభత్సమో, చాలా ఇదిగా ఉందండి. అందుకనే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. చూడండి ఎట్లా పడిపోయి ఎంత ముద్ద ముద్ద అయిపోయింది అసలు కుండీలు మొత్తం నీరు. అబ్బబ్బా, కాకపోతే నీళ్ళు ఇంకా నిలబడలేదండి కుండీలలో, కానీ బాగా ఇమకేసినట్టుగా చెట్లు చాలా పాడే, చిక్కుడు చెట్లు అయితే చాలా పాడైపోయినాయండి అసలు మొత్తం. తోటకూర అయితే బకెట్ల నిండా నేను ఇందులో ఇది పెట్టానండి, ఏంటంటే పసుపు పెట్టాను. ఆ పసుపు పెట్టిన కుండీల నిండా ఆకుకూరలు వచ్చేసినాయి ముందు. అందుకని అవన్నీ తీసేస్తే ముందు క్లీన్ చేసుకుంటే అసలు ఒకసారి చాలా ఉందండి ఆకుకూర అయితే. కొంచెం చూపిస్తాను అక్కడక్కడ మిగతాది. అబ్బో వర్షాలు బాగున్నాయండి. కుండీలు మట్టి అది కలుపుకొని మరి రెడీగా ఉంచుకుంటే వేసేసుకోవచ్చు. కానీ మరి వర్షం అయితే ఇంత ఆగకుండా వస్తుందండి. ఆగకుండా వస్తే మొక్కలు ఏం వస్తాయో నాకైతే అర్థం అవ్వట్లేదు అసలు. ఆకుకూరలు మాత్రం ఫుల్గా వస్తున్నాయి కుండీల నిండా. ఎక్కడ చూసినా ఆకుకూర వచ్చేసింది బలంగా. కానీ ఎప్పటికప్పుడు తీసేయాలండి. తీసేయకపోతే మనం అందులో పెట్టిన చెట్లకి బలమంతా అయిపోతుంది. కొన్ని కొన్ని ఉంచుకొని మనకి అవసరానికి సరిపోను ఉంచుకొని మిగతాది తీసేసుకోవటం బెటర్ అండి.
అక్కడ కొంచెం అక్కడ కొంచెం ఉన్నది చూసి కోసుకుందాం. ఈ వర్షాలు ఒక్క దగ్గరనే కాదండి, ఇప్పుడు ఒక ఏరియాలోనే కాదు, ఆస్తా అంతటా కురుస్తున్నాయి బాగా. అంత ఇది చూడండి ఎంత బలంగా వచ్చేసిందో అసలు. నాలుగు రోజులకే వర్షం పడితే అంత ఫాస్ట్గా వచ్చేస్తాయండి. ఎందుకో మరి, అంటే వర్షపు నీళ్ళకే చెట్లు ఉంటాయి కానీ మరీ ఎక్కువైతే చచ్చిపోతాయండి. ఇవి ఆకుకూరలు అవి బాగానే ఉంటాయి, మనం పెట్టినవి మాత్రం రావు. ఇందులో కూడా కొంచెం ఉందండి. ఇది మొత్తం తీసేసి ఒకసారి తిరగదోమాలండి. ఇది పెద్ద గో బ్యాగు, ఏమన్నా తీగ జాతులు ఇవి పెట్టుకోవచ్చు అని ఉన్నంత వరకు మొన్న ఒకసారి కోసాను, ఇంకొంచెం ఉంది. ఈరోజు మొత్తం తీసేస్తే దీన్ని మొత్తం క్లీన్ చేసేసుకొని ఒకసారి తిరగదోమితే కొంచెం ఆరినాక మనం వేరే మొక్కలు ఏమైనా పెట్టుకోవచ్చు. ఇవన్నీ చెత్తతోటి అంతా మన గార్డెన్లో ఊడ్చిన ఆకు అది దీంతో నింపేసినాయండి ఇవి. డ్రాగన్ ఫ్రూట్ కొమ్మలు కొన్ని కట్ చేసి ఇందులో పెట్టానండి. ఇందులో కూడా గంగబాయిల కూర అవి ఇవి వచ్చినాయి. గంగబాయిల కూర మాత్రం ఈ మేకల ఎరువు పోస్తాం కానీ దాంట్లోనే వస్తాయి, మనం వేసిన దానికన్నా. మనం వేసినవి రావు అసలు. ఏడ కూడా చూడండి ఎంత బలంగా ఉందో తోటకూర. చాలా కుండీలలో అంతా నేను పసుపే పెట్టున్నాయండి. కొన్ని కొన్ని ఏమో చిన్న చిన్న వచ్చేసినాయి మొక్కలు, కొన్ని రాలేదు ఇంకా. పసుపు పెట్టేటప్పుడు అది నేనైతే ఏం చూపించలేదండి, ఎందుకంటే నేను అన్నిటికీ ఒకటే సాయిలండి, వేరే వేరేగా అయితే ఏం కలపను అసలు, సేమ్ కలిపేస్తా. అందుకని అసలు నేను చూపించలేదు. ఇంకా చాలా ఉందండి, కానీ అంతా ఒక్కరోజే కోసుకొని ఏం చేసుకుంటాం. చాలా కుండీలలో ఉంది, అంతా కొయ్యలేదు, కొంచెం నాకు సరిపోను కోసుకున్నాను ఇప్పుడు. ఇదిగోండి ఇందులో ఉన్నది కొన్ని రోజులకి ఇది వస్తుంది. ఇంకా చాలా కుండీలలో ఉందండి అసలు. ఇది రెడ్ చూడండి ఎంత బాగుందో చూడటానికి. ఇది సెకండ్ టైం, అది అయిపోయేసరికి ఇది వస్తుంది. ఈ పెద్ద నల్ల టబ్బుల్లో మాత్రం బాగా వస్తుందండి ఏ కూర అయినా ఆకుకూరలు. ఇక్కడ చూడండి డ్రాగన్ ఫ్రూట్ ఫస్ట్ టైం అండి, ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో. వచ్చింది ఫస్ట్ ఫస్ట్ ఇదే నాకు అసలు రావటం. మొత్తం కోతి వచ్చేసింది, ఆ పువ్వుని మొత్తం పైకి లాక్కొని గిల్లి శుభ్రంగా తినేసింది. దానికి దీనికి కింద పడిపోతుందని బరువుకి పైన దానికి కట్టేశాను. కట్టేస్తే దాన్ని లాక్కొని పైకి మరి ముళ్ళు గుచ్చుకున్న మళ్ళీ బయటనే వచ్చినాయండి రావటం కూడా అన్నీ. దీన్ని చూడండి చివర మూడు వచ్చినాయి మళ్ళా. ఇక్కడ ఏముంచుతాయి అవి మరి, ఏదన్నా కవర్ అన్నా కట్టి లోపలికన్నా వేయాలి. కొన్ని లోపల వచ్చినాయి, బయట వాటికి వచ్చినాయి అండి. అదేంటో లోపల ఉన్న వాటికన్నా వస్తే కొంచెం ఎట్లానన్నా లోపల ఉన్న వాటికైనా అందుకోరాదులేండి, బయటకు వస్తేనే భయం అవుతుంది. ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నదో వచ్చింది వచ్చినాయి అని అంతసేపు పట్టలేదు. లోపల వచ్చింది, ఇంకొకటి లోపల ఉంది, అదేం కాదులే. కానీ ఈ బయట ఈ మూడు మాత్రం తినేస్తుందేమోననే భయం వేస్తుంది. కొంచెం అంత చివర్లు కొన్ని కొన్ని కట్ చేసి మంచిగా ఎరువు ఏంటంటే ఎగ్గు పొడి అది అవి వేసానండి. వేసాక బాగా వచ్చినాయి. ఇంకా ఏం వేసాను, ఉల్లిపాయ పొట్టు పొడి మంచిగా పొడి చేసేసి ఎరువులో కలిపేసానండి. వేసాక చాలా పూలు వచ్చేసినాయి. ఇక్కడ కొంచెం పుదీనా ఉందండి, కొంచెం కోసుకుందాం. అబ్బా, ఈ వానలు ఏమో కానీ ఏమి వానలండి అసలు, మొత్తం డాబా పాకుల్లాగా వచ్చేస్తుంది. జా చాలా జాగ్రత్తగా ఉండాలండి ఈ వర్షాకాలం, జాగ్రత్తది కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోకపోతే. కొంచెం గ్యాప్ ఇవ్వండి ఆరటానికి కూడా, మన డాబా నానిపోకోకుండా దగ్గర దగ్గరగా పెట్టుకోండి, కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టండి కుండీలు కూడా, తొందరగా ఆరిద్ది. మన సేఫ్టీ కోసమే, మన డాబా సేఫ్టీ కోసమే, మన కోసం, మన డాబా కోసం. ఈ సంవత్సరం ఒక కుండీలో నింపామంటే రెండు మళ్ళీ వచ్చే సంవత్సరానికి రెండు మూడు కుండీలు అవుతాయండి. అంత మట్టి అంత పెరిగిపోతుంది. అందుకని ఎరువులు కూడా తగ్గించుకుంటే మనకి అవసరం అప్పుడు మనం లిక్విడ్లు ఇచ్చుకొని ఎరువులు తగ్గించుకుంటే కొంచెం బరువు కూడా తగ్గించుకోవచ్చండి. ఇంత ఇదైతే వచ్చింది. ఇంతేనండి. Thank you thank you for watching. మాకు సరిపోతుందండి, ఎక్కువ ఎక్కువ ఎందుకు కోసి మళ్ళీ వేస్ట్ చేయటం, ఫ్రిడ్జ్లో పెట్ట ఆడబెట్ట ఆడబెట్ట.